పెట్టుబడుల దిశగా మార్చే చారిత్రాత్మక వేదికగా విశాఖ సిఐఐ సమ్మిట్ ఎంతో దోహదపడుతుంది అని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు సోమవారం తన క్యాంప్ కార్యాలయంలో ఆయన పత్రికా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సదస్సు ద్వారా పెట్టుబడులు యుగాదికి లాంటిదే కాకుండా ఆంధ్రప్రదేశ్ ను గ్లోబల్ దృష్టి కేంద్రీకరించేగా ఈ సదస్సు ఎంతో ఉపయోగపడుతుంది అని రా రాయలసీమ కోస్తాంధ్ర ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు వ్యాపించే దిశగా మంత్రి లోకేష్ ప్రత్యేక చూపి కంపెనీలకు ప్రతిపాదనలు చేశారన్నారు ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీల రూపకల్పన సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అన్ని అనుమతులు వేగంగా ఇవ్వడం వంటి వాటికి చొరవ ప్రభుత్వం తీసుకుంటుంది అని తెలిపారు అంచనాలకు మించి ప్రశ్రామాలు పారిశ్రామలు ఆంధ్రప్రదేశ్ వైపు మొగ్గు చూపించడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి లోకేష్ ల నాయకత్వంలో అభివృద్ధి రంగం పరుగులు పెడుతోంది అని ఆయన పేర్కొన్నారు విశాఖలో రెండు రోజుల పాటు కుటుంబ ప్రభుత్వం నిర్వహించిన ఈ సమ్మిట్ సదస్సుకు వివిధ దేశాల నుండి ఎంతో వాణిజ్య వ్యాపారవేత్తలు ముందుకు రావడం వల్ల నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు నిండుగా కల్పించబడతాయని అన్నారు ఈ సదస్సు ద్వారా పెట్టుబడుల యుగానికి పునాది పడటం మాత్రమే కాదు ఆంధ్రప్రదేశ్ ని గ్లోబల్ దృష్టిని మళ్ళీ కేంద్రీకరించి పెట్టుబడులకు ఏపీని జన్మస్థానంగా నిలపడంలో చంద్రబాబు మరోసారి తన ప్రావీణ్యాన్ని నిరూపించారు రాయలసీమ కోస్తాంధ్ర ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు వచ్చేలా మంత్రి లోకేష్ ప్రత్యేకంగా కంపెనీలను గైడ్ చేశారు ప్రతి రాష్ట్రం ఈజ్ డూయింగ్ బిజినెస్ ని అనుసరిస్తుంటే ఆంధ్రప్రదేశ్ అందుకు భిన్నంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ను అనుసరిస్తుండటంతో రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కట్టే ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీలు రూపకల్పన చేసి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అన్ని అనుమతులు వేగంగా ఇవ్వడం అలాగే పరిశ్రమలు ఆకర్షణకు ప్రధాన కారణమైంది రెండు రోజుల్లోనే భారీ ఎత్తున ఒప్పందాలు కుదుర్చుకొని పెట్టుబడుల వర్షం కురిపించడం చంద్రబాబు లోకేష్ గారికి పెట్టుబడుల పట్ల ఉన్న స్పష్టమైన విజన్ను నిరూపించింది మొత్తం ఆరు వందల పదమూడు వందల ఆరు వందల పదమూడు ఒప్పందాల ద్వారా పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడులు మనకు రావడం జరిగింది సో దానికి ఉదాహరణ ఈ ఇన్ని కోట్లు వచ్చినందువల్ల పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రావడం రాష్ట్ర అభివృద్ధి పట్ల పెట్టుబడిదారులకు నమ్మకానికి ప్రత్యక్ష సాక్ష్యం అంచనాలకు మించి పరిశ్రమలు ఏపీ వైపు పరిగెత్తి రావడం చంద్రబాబు లోకేష్ నాయకత్వంలో అభివృద్ధి మళ్లీ వచ్చిందని నిరూపించింది సదస్సుకు ఒకరోజు ముందే రాష్ట్రంలో పెట్టుబడుల వరదలు మొదలైంది మూడు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నాలుగు కోట్ల పెట్టుబడులు లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒక ఉద్యోగ అవకాశాలు సృష్టించే ముప్పై ఐదు సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోవడం చూస్తుంటే ప్రభుత్వంపై పారిశ్రామికవేత్తల్లో అలాగే ఎన్డీఏ కూటమి పైన అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్లపై లోకేష్ అన్న పైన విశ్వాసం ఎలా ఉందో తేటతెల్లమైంది తొలి రోజు ఎయిట్ పాయింట్ టూ సిక్స్ ల్యాక్స్ కోట్ల భారీ పెట్టుబడులు వాటి ద్వారా ట్వెల్వ్ పాయింట్ జీరో ఫైవ్ లక్షల ఉద్యోగాలు నమోదవడం ఏపీ అభివృద్ధికి గట్టి బలం ఏపీ ఎనర్జీ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు వాణిజ్యం ఐటీ ఎలక్ట్రానిక్స్ టూరిజం మున్సిపల్ వంటి కీలక శాఖల్లో ఒప్పందాలు ఎక్కుతున్నాం పెట్టుబడులను సమగ్రంగా ఆకర్షిస్తున్న ప్రభుత్వ నైపుణ్యాన్ని ఆంధ్రప్రదేశ్ మార్చేందుకు సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ గారు వ్యూహాత్మకంగా చేసిన కృషికి ఈ సదస్సు ప్రతిఫలంగా నిలిచింది జగన్ రెడ్డి గతంలో గత ఐదు సంవత్సరాలు చేసిన విధ్వంసకర విధానాలకు భయపడి రాష్ట్రం నుండి విడిచిపోయి వెళ్ళిపోయి రెవెన్ రెన్యూ హీరో ఫ్యూచర్స్ ఏబిసి వంటి కంపెనీలు సైతం చంద్రబాబును అనుసరిస్తున్న విధానాలు లోకేష్ అన్న అనుసరి అమలు చేస్తున్న స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఆకర్షితులై లూలు లాంటి సంస్థలు అన్ని కూడా మళ్ళీ తిరిగి రాష్ట్రానికి వచ్చాయంటే అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్న గారికి ఉన్న చిత్తశుద్ధి పెట్టుబడుల వికేంద్రీకరణ వేగంగా రాయలసీమ అభివృద్ధి పెట్టుబడులు ఒక ప్రాంతానికి మాత్రమే కాకుండా మూడు ప్రాంతాలకు సమానంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వికేంద్రీకరణ నిబద్ధతకు నిదర్శనం ఏంటంటే నాడు జీనోమ్ వ్యాలీ మైక్రోసాఫ్ట్ వంటి టెక్ దిగ్గజాలను హైదరాబాద్ హైదరాబాద్కు తీసుకొచ్చి అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుంచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు నేడు కూడా ప్రతి ప్రాంతానికి ప్రధానమైనటువంటి పరిశ్రమను తీసుకొచ్చి అభివృద్ధిలో ముందుంచుతున్నారు సిఐఐ సమ్మిట్లో పవర్ సెక్టర్ లో కుదుర్చుకున్న అధిక శాతం పెట్టుబడులు రాయలసీమకే రావడం అలాగే రాయలసీమ అభివృద్ధిపై ముఖ్యమంత్రికి ఎంత శ్రద్ధ పెడుతున్నారో అర్థమవుతుంది డ్రోన్ రిన్యూవబుల్ ఎనర్జీ ట్యాక్స్ టైల్స్ హబ్గా రాయలసీమను క్వాంటమ్ ఆక్వా పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రియల్ హబ్బు అలాగే హార్టికల్చర్ పెట్రోకెమికల్ ఎడ్యుకేషన్ హెల్త్ మెడికల్ హబ్బు కోస్తాంధ్రాను అలాగే డేటా టెక్ ఐటీ ఏఐ ఫుడ్ ప్రాసెసింగ్ ఎలక్ట్రానిక్స్ హబ్బుని ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం పూర్తిగా నిబద్ధతతో ఉంది సిఐఐ సదస్సులో ప్రతి జిల్లాకి ప్రాధాన్యత లభించింది ప్రతి జిల్లాకు పరిశ్రమలు తీసుకొచ్చారు ఇదే అసలైన పెట్టుబడుల వికేంద్రీకరణ అంటే ఉదాహరణకి మొన్న మనం పలాసాలో ఎయిర్పోర్ట్ కార్గో కోసం కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంఓఈ కూడా చేసుకున్నాం అది కూడా మీ అందరికీ తెలిసిందే సిఐ సదస్సులో ప్రతి జిల్లాకి ప్రాధాన్యత లభించింది ప్రతి జిల్లాకు పరిశ్రమలు తీసుకొచ్చారు ప్రతి ప్రాంతాన్ని సమన్యాయం చేశారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సదస్సు విశాఖలోనే జరిగి ఉండొచ్చు కానీ పెట్టుబడులు మాత్రం యావత్ రాష్ట్రానికి విస్తరించేలా సీఎం చంద్రబాబు గారు లోకేష్ అన్నా పూర్తిగా కృషి చేశారు రెన్యూబుల్ ఎనర్జీ మ్యానుఫాక్చరింగ్ రంగాల్లో పెట్టుబడులు రాయలసీమకు అధికంగా వస్తే క్వాంటమ్ పెట్రో ఆక్వా పోర్ట్ ఆధారిత రంగాల్లో కాస్త అందకు ఐటి ఏఐ ఫుడ్ ప్రాసెసింగ్ రంగాల్లో విశాఖకు అధికంగా పెట్టుబడులు వచ్చాయి ఇది ఒక్కటే కాదు ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి ఇంటికో పారిశ్రామిక వేత్తలు తయారు చేయాలని స్పష్టమైన ప్రణాళికతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది పాటుగా మేము ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా మేము మొదటి నుండి పెట్టుకోవడం జరిగింది దాని దిశగా ఆల్రెడీ లక్ష పైచీలకు ప్రైవేట్ కంపెనీల్లో ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇక్కడ మేము జాబ్ మేళాలు కండక్ట్ చేసి వారికి జాబ్లు ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా శరవేగ